Welcome to Teja seventy mm. NAMSTE TELANGANA. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే అల్లుడు కోసమే ఫార్మా గిల్లుడు, ఫార్మా కస్టర్ల పేర్లతో మేలు చేసే ప్రయత్నం, అందుకే భూములు గుంజుకునే యత్నం. కేటీఆర్ కుటుంబ సభ్యులకు, బంధువులకు, ఆత్మీయులకు ఎటువంటి ప్రయోజనాలు చేకూర్చలే వివరించబోమని సీఎం revanthreddy, మంత్రి పొంగులేటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి దాన్ని ఉల్లంఘించారు. ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ చట్టాన్ని తుంగలో తొక్కారు. ఆ చట్టం కింద గతంలో సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ గా ఉన్న సమయంలో జాతీయ సలహా మండలి చైర్మన్ పదవిని ఇటీవల జార్ఖండ్ హేమంత్ ను కోల్పోయారు. అంత్యకాలంలోనే అనేక కంపెనీలు అల్లుడు కంపెనీ కోసమే బలవంతు భూసేకరణ. revanthreddy బంధువులకు ఫార్మా కంపెనీలను వాటి కోసమే వ్యూహాత్మక ఫార్మా క్లస్టర్లను సొంత నియోజకవర్గం కొడంగల్లోనే భారీగా భూముల సేకరణ రేవంత్ విశ్వ ప్రయత్నాలు. భూములు ఇచ్చేది లేదన్న రైతులు పోరాడుతున్న బలవంతంగా గుంజుకునే కుట్రలు. కొడంగల్ రైతులకు సంఖ్యలు పదహారు మంది అన్నదాతలు అరెస్ట్ చేసిన పోలీసులు తలుపులు బద్దలు కొట్టుకొని ఇళ్లకు జల్లెడ పట్టిన అరెస్టులు. lankacharla దాడికి revanthreddy బాధ్యత వహించాలి. బీఆర్ఎస్ నేతల మధుసూదన్ చారి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రేవంత్ మీదనే కేసు పెట్టాలి. సత్యవతి రాథోడ్ రైతులకు అండగా ఉంటాం తెలంగాణ ఉద్యమకారులు. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే మన Vikarabad లో ఫార్మా సిటీ అభివృద్ధి కోసము కలెక్టర్ కూడా వెళ్ళడం జరిగింది. కేవలం మాట ముచ్చడానికి వెళ్ళే క్రమంలో ఆ కలెక్టర్ మీద కూడా దాడి చేయడం జరిగింది. దీని వెనుక ఆల్రెడీ revanthreddy గారు స్టేట్మెంట్ ఏమైంది, ఏ పార్టీ ఉన్నా కూడా అంటే కలెక్టర్ మీద దాడి అంటే ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడిని కఠినంగా మేము చర్యలు తీసుకుంటాం. అందుకని చాలా మందిని కూడా ఇప్పటి వరకు దాదాపు పదహారు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా Vikarabad lankacharla ప్రాంతంలో దాదాపు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించడం జరిగింది. ఇటు చూసుకున్నట్టయితే కేటీఆర్ గారు కూడా revanthreddy గారి అల్లుడు కోసము వాళ్ళ చుట్టాల కోసమే ఈ ఫార్మాసిటీ పెడుతున్నారని చెప్పుకొచ్చారు. అంటే గతంలో కూడా revanthreddy గారు కేసీఆర్ ఒక కుటుంబ పరిపాలన అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మళ్ళీ కేటీఆర్ గారు కూడా ఇప్పుడు revanthreddy తన కుటుంబ పరిపాలన కోసం కావచ్చు, వాళ్ళ అల్లుడు కోసం కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసమే ఈ భూసేకరణ చేస్తున్నారని చెప్పేసి కేటీఆర్ చెప్పుకొచ్చారు. లోడు వదిలి నోట్ల లోడ్లో బిజీ. మహారాష్ట్రకు మాటలు సర్దుతున్న ముఖ్యమంత్రి revanthreddy పాలనలో ధాన్యం దగరాలు పాలు, రైతు భరోసా, రుణమాఫీ బోనస్ అన్ని బోగస్. రుణమాఫీ మోసాలకి రాజన్న దగ్గర చెంపలేసుకో. రైతుల వడ్డీతో సహా రెండు లక్షల మాఫీ చేయాలి. పదిహేను వేల రైతు భరోసా అన్ని వడ్లకు బోనస్ ఇవ్వాలి. డాక్టర్ సంజయ్ పాదయాత్ర ట్రైలర్ మాత్రమే, రేవంత్ రెడ్డికి సెవెంటీ ఎంఎం సినిమా చూపిస్తాము. జగిత్యాల రైతు పాదయాత్రలో హరీష్ రావు. నమస్తేపై దర్యాప్తు ఆపండి, కొనసాగిస్తే చట్ట ప్రక్రియ దుర్వినియోగం. ఎఫ్ఐఆర్ లో అభియోగాలు ప్రాథమిక హక్కుల విరుద్ధం. సీఎండి ఎడిటర్ను అరెస్ట్ చేయవద్దు, పోలీసులకు రాష్ట్ర హైకోర్టు ధర్మశాసనం ఆదేశాలు. నాటి సర్వే పండుగ నేటు సర్వం దండగా. రోల్ మోడల్ గా నిలిచిన కేసీఆర్ సమగ్ర సర్వే. నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పూర్తి విదేశాల నుంచి స్వచ్ఛందంగా వచ్చి వివరాలు నమోదు చేసుకున్న ప్రజలు డెబ్బై ఒక శాతం మంది ఆస్తుల వివరాలు వెల్లడి. నేడు అందుకున్న భిన్నంగా ఇంటింటి సర్వే వివరాలు వెల్లడికి ప్రజల విముఖత. పత్తాలేని మంత్రులు, ప్రభుత్వ పేదలు. అప్ప అప్పు కొండంత అభివృద్ధి గోరంత. రేవంత్ రెడ్డికి అధికారం చేపట్టిన మూడు వందల నలభై ఒక్క రోజుల్లో చేపిన అప్పు డెబ్బై ఏడు వేల నూట పద్దెనిమిది కోట్లు. ఒక ఆర్బీఐ నుంచి దాదాపు యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్ల రుణం. గణాంకాలు వెల్లడించిన రిజర్వ్ బ్యాంకు.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుల నుంచి ధర్నాకు మద్దతు ఇస్తున్న హరీష్ రావు గారు ఇప్పటికేమంటున్నారంటే రెండు లక్షల రుణమాఫీ కోసం తక్షణమే రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పేసి హరీష్ రావు గారు డిమాండ్ చేస్తున్నారు. అదే విధంగా మనకు మొదటి పేపర్లో స్పష్టంగా తెలుస్తుంది, ఇంటింటి సర్వే కూడా మనకు చేపట్టడం జరిగింది. ఈ సర్వేలో కూడా చాలా మంది ప్రజలు దీనికి కొంతమంది మద్దతు పలుకుతున్నారు, అదేవిధంగా కొంతమంది వ్యతిరేకతని మొదలవుతుంది. ఎందుకంటే వచ్చే నెల మనకు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆరు గ్యారెంటీల హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారెంటీల అమలు విషయంలో చాలా వరకు కూడా హైదరాబాద్ దాదాపు కోటి జనాభాలో ఇప్పటి వరకు కూడా అరవై శాతం మందికి రేషన్ కార్డులు లేదు. కాబట్టి ఆరు గ్యారెంటీల అమలు కనీసం మూడు నుంచి నాలుగు హామీలు కూడా హైదరాబాద్ వాసులకు అందలేదు. కాబట్టి మాత్రం కాంగ్రెస్ కి ఎదురు దెబ్బ అనే చెప్పవచ్చు. మరి ఇలాంటి సర్వేలో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి సేవ చేస్తారో మనం అందరం వీక్షించాలి.